తెలంగాణలో 35 కార్పొరేషన్లకు చైర్మన్లు వస్తున్నారు. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఆ Breaking News ఇప్పుడు మనం చూస్తున్నాం. నిజానికి మార్చి 15వ తేదీనే జీవో విడుదల చేసింది తెలంగాణ ప్రభుత్వం. అయితే అప్పుడు ఎన్నికల కోడ్ ఉన్నందువల్ల ఆ జీవో ఆగింది. అయితే ఈ రోజు మళ్ళీ విడుదలైంది. ఇక తెలంగాణలో 35 కార్పొరేషన్లకి చైర్మన్లు వచ్చేస్తున్నారు, బాధ్యతలు చేపడతారు. మా ప్రతినిధి అశోక్ ఉన్నారు లైవ్ లో మరింత సమాచారం అందించడానికి. అశోక్, ఎప్పుడు కొత్త చైర్మన్లు వస్తున్నారు, వారి బాధ్యతలు ఎప్పుడు చేపడుతున్నారు?
పృథ్వీ, మొత్తానికి 3.5 నెలల సమయం పట్టింది. దాదాపు మార్చిలో దీనికి సంబంధించిన డీటెయిల్స్ వచ్చినప్పటికీ కూడా కొంత ఒక సస్పెన్స్ అయితే ఈ కార్పొరేషన్ పదవులకు సంబంధించి అయితే కొనసాగిన విషయం మనం చూస్తున్నాం. పార్లమెంట్ ఎన్నికలు రావడం, ఎన్నికల కోడ్ రావడం ఒక ఎత్తు అయితే దీనికి సంబంధించి చాలామంది ఆశావాహులు అటు ఢిల్లీలో లాబింగ్ చేయడం కావచ్చు, అలాగే పార్టీకి సంబంధించి పార్లమెంట్ ఎన్నికల్లో కరెక్ట్గా పనిచేసిన వారికి పదవులు ఇస్తామని చెప్పి ఇప్పుడు ఉన్నటువంటి 35 లిస్టులో కూడా కొన్ని చేంజెస్ ఉంటామని చెప్పి చాలా సస్పెన్స్ వాతావరణం కనిపించింది. కానీ దాదాపు మొత్తం ఎవరైతే పేర్లు ముందుగానే ప్రకటించిన నేపథ్యంలో వాళ్ళకి మాత్రమే ఇప్పుడు జీవోనిచ్చిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. గత చాలా మంచి రోజులు చూసుకొని 2-3 రోజుల్లోనే దీనికి సంబంధించిన దానిపైన పూర్తి స్థాయిలో వాళ్ళు పదవి స్వీకారం చేసే అవకాశం మనకు కనిపిస్తుంది. కానీ ఇందాక రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కూడా అటు వైఎస్ఆర్ జయంతి సందర్భంగా ఈ పదవులు ఇస్తున్నామని చెప్పి ఖచ్చితంగా పార్టీలో కష్టపడిన వారికి ఫలితం దక్కుతుందనడానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పి మిగతా పదవులకు సంబంధించిన దానిపైన కూడా కొద్ది కాలంలోనే దానిపైన కూడా పరిష్కరిస్తామని కూడా చెప్పిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఒక సస్పెన్స్కి అయితే తెరదింపిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎందుకంటే అటు మంత్రి పదవి విస్తరణ కావచ్చు, పీసీసీ కావచ్చు, అలాగే ఈ కార్పొరేషన్లకు సంబంధించిన దానిపైన మాత్రం ఢిల్లీలో పూర్తి స్థాయిలో లాబింగ్ జరిగింది. కానీ వాటికి సంబంధించి ఒక టైం ఫ్రేమ్ని నిర్ణయించుకున్నప్పటికీ కూడా వీటిని ముందుగానే ప్రకటించిన నేపథ్యంలో, మార్చిలో వీటిని ప్రకటించిన నేపథ్యంలో ఈ రోజు 3 నెలల తర్వాత దీన్ని ప్రకటించిన నేపథ్యం కనిపిస్తుంది. మొత్తం చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్న నేపథ్యం మనం చూస్తున్నాం. రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు కావచ్చు, ఖచ్చితంగా అందరికీ కూడా పదవులు దక్కుతాయని చెప్పి కూడా చెప్పిన నేపథ్యం అందరూ కొంత సంతోషాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. త్వరలోనే మంచి రోజు చూసుకొని వాళ్ళు పదవీ స్వీకరణ చేసే అవకాశం కనిపిస్తుంది.
Right Ashok.